Welcome to my channel. Please subscribe and share. నా ఛానల్ మొదటిసారి ఎవరైతే చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. మనము సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతి క్లాస్లో ప్రతి చాప్టర్ వెనకాల ప్రధానంగా భాషాంశాలు అనేటి గురించి నేర్చుకుంటాం. ఆ భాషాంశాలు నేర్చుకునే ముందు ఖచ్చితంగా వాటిలో పర్యాయపదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, సొంత వాక్యాలు అనేటివి మనం ప్రధానంగా చూస్తుంటాం. మరి అలాంటి నానార్థాలు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు అంటే ఏమిటి అనేది కూడా చాలామందికి తెలియదు. కాబట్టి ఈ వీడియో ద్వారా అవి నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నానార్థాలు అంటే ఒక పదానికి అనేక అర్థాలు ఉన్న వాటిని నానార్థాలు అంటారు. ఒక పదానికి అనేక విధాలైన అర్థాలు ఉండటం నానార్థాలు. ఉదాహరణకు చూసుకుంటే కొన్ని పదాలు మనం ఇక్కడ చూసుకుందాం. అవి ఏ పదాలను మనం ఏ విధంగా ఉచ్చరిస్తున్నాం. పొద్దునే అంటే ప్రొద్దున లేదా సూర్యుడు అనే నానార్థాలు. పేరు, నామం, ప్రసిద్ధి. అవ్వ, అవ్వను ఏమని పిలుస్తున్నాం? తల్లి, అమ్మమ్మ, నాయనమ్మ, నానార్థం అన్నమాట. ఉదాహరణ ఇంకోటి చూద్దాం. ఉత్తరం, ఉత్తరం అంటే లేఖ వస్తుంది, ఒక దిక్కు కూడా వస్తుంది. ఈ విధంగా నానార్థాలు మనకు ఉంటాయి. మీరు ఇలాంటి ఇంకెన్నో మన టెక్స్ట్ బుక్ వెనకాల చాలా ఉంటే చూడొచ్చు. పర్యాయ పదాలు. పర్యాయ పదాలు అంటే ఏమిటి? ఇవి కూడా మరి నానార్థాలకు పర్యాయ పదాలకు తేడా అనేది తెలియదు చాలామందికి. ఒకే అర్థాన్నిచ్చే అనేక పదములను పర్యాయ పదాలు అంటాం. ఒకే అర్థాన్నిచ్చే అనేక పదములను పర్యాయ పదాలు. నానార్థాలకి పర్యాయ పదాలకు డిఫరెన్స్ చూడండి మీరే. ఉదాహరణ పర్యాయ పదాలకు సంబంధించింది కొన్ని ఉదాహరణ మనం అబ్జర్వ్ చేస్తే మనకి ఇక్కడ అర్థమవుతుంది. అడవి, వనం, కణ, అరణ్యం. ఉదాది, సముద్రం, రత్నాకరం, సాగరం, కప్ప, మండూకం, భేకం, దర్దురం, కోవెల, గుడి, దేవాలయం, దేవళం. ఈ విధంగా మనకు నానార్థాలు, పర్యాయ పదాలు మధ్య తేడా గమనించండి. ప్రకృతి వికృతులలో ప్రధానంగా మొదటిది ప్రకృతి అంటే ఏమిటి? సంస్కృత ప్రాకృత సమశబ్దములు తత్సమాలు, వాటిని ప్రాకృతులు అంటారు. ప్రకృతి వికృతి తేడా తెలుసుకోవాలి. ప్రకృతి ఉదాహరణలు అటవి, అంబ, ఆహారం, కథ, కార్యం, కీర్తి, కుండం, కులము, గర్వం, గుణము, గ్రాసం, చంద్రుడు, చిత్రం, త్యాగం, ధర్మం, దూరం, దీపం, దిశ. మరి తత్సమాలను ప్రకృతులు అంటున్నాం కదా, మా తత్సమం అంటే ఏమిటి అనేది మనం ఒకసారి తెలుసుకుంటే, తత్సమం అంటే సంస్కృత ప్రాకృతాలతో సమానమైన భాష అని అర్థం. తత్సమాలు అంటే సంస్కృత ప్రాకృత సమాలైన పదాలు సంస్కృత ప్రాకృత భాష పదాలలో మార్పులు లేకుండా ఆయా భాషా ప్రత్యయాలను తొలగించి తెలుగు పదాలను చేర్చడం తత్సమాలు ఏర్పడతాయి. వికృతి, మనం ఇంతకుముందు ప్రకృతి గురించి నేర్చుకున్నాం, ఇప్పుడు వికృతి. వికృతి అంటే ఏమిటి? సంస్కృత ప్రాకృత భాషల నుంచి పలు మార్పులతో తెలుగులోకి ఏర్పడిన శబ్దాలను తద్భవాలు అంటారు. వీటిని వికృతులని కూడా అంటారు. తద్భవాలను వికృతులని, తత్సమాలను ప్రాకృతులని అంటారు. ఈ రెండిటి మధ్య తేడా తెలుసుకోండి. ఉదాహరణలు గమనిస్తే అడవి, అమ్మ, ఓగిరం, కథ, కర్జం, కీరితి, కుండ, కోలము, గురువము, గోణము, ఘాసం, చందురుడు, చిత్తరువు, చాగము, దమ్మము, తొవ్వు, దివ్యే, దిశ ఇలాంటివి. మరి మనము నానార్థాలు, పర్యాయపదాలు, ప్రకృతులు, వికృతులు వాటి అర్థాలు కొన్ని ఉదాహరణలు చూసాం. ఇక్కడ కొన్ని సామెతలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఎవరైతే నా వీడియో మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ చేయండి. నా ఛానల్ యొక్క గ్రోత్లో సపోర్ట్గా ఉండండి. Thank you for watching. మరి సామెతలు: పొమ్మన లేక పొగబెట్టినట్లు, ఉరుమిరిమి మంగళం మీద పడ్డట్టు, సందిట్లో సడేమియా.
అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లు. ఇవి కొన్ని సామెతలు. Thank you for watching. Please subscribe.